Welcome to Namsari. ఈరోజు నేను మంచి హెల్తీ రెసిపీ, హై ప్రోటీన్స్ ఉన్నటువంటి మొత్తం పప్పులతో చేసి చూపిస్తున్నాను చూడండి. కందిపప్పు, అలాగే 4 రకాల పప్పులు వేసాను, కొద్దిగా బియ్యం వేసుకొని చేసినటువంటి వీడియో చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చింది. మనం చిన్న పిల్లలకైనా కూడా ఈజీగా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. డైజెస్ట్ కూడా ఈజీగా అవుతుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. అలాగే వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగ నీళ్ళ చట్నీతో మనం తీసుకున్నామంటే మనకి టేస్ట్ అనేది అదిరిపోద్ది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక గరిటె తీసుకున్నాను బియ్యము, అలాగే హాఫ్ హాఫ్ తీసుకుంటున్నాను. హాఫ్ గరిటె ఎర్ర కందిపప్పు, శనగపప్పు, అలాగే అలసందలు, కందిపప్పు. ఇందులోకి ఒక 2 క్యారెట్, 2 టమోటా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఇప్పుడు ముందుగా వీటిని అంతా బాగా ఒక 2-3 సార్లు బాగా నీట్గా కడుక్కోవాలి. బలం కావాలంటే, ప్రోటీన్స్ కావాలంటే కంపల్సరీగా ఇలాగ ట్రై చేయండి. ఇందులోకి మిరియాలు వేసుకున్నా, అలాగే క్యారెట్, టమోటా, పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని ఇప్పుడు మనం నీళ్ళు వేసేసుకోవాలి. నీళ్ళు మనం చూసుకొని వేసుకోవాలి. నాకు మొత్తం ఈ పప్పు అంతా కలిపి 1.5 గ్లాస్ అయింది. ఆ 1.5 గ్లాస్కి నేను ఇక్కడ 3.5 గ్లాస్ నీళ్ళు వేసుకున్నా. పప్పులు కాబట్టి ఉడకడానికి కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా కొద్దిగా వాటర్ వేసేసుకొని మనం మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు, హై ఫ్లేమ్లో అయితే ఒక 2-3 విజిల్స్, లో ఫ్లేమ్లో అయితే ఒకటే విజిల్ సరిపోతుంది. నేనైతే ఒకటే విజిల్లో ఫ్లేమ్లో పెట్టుకున్నా. మనకి అది ఉడికే లోపల ఇప్పుడు పోపు రెడీ చేసుకొని పెట్టుకుంటున్నా చూడండి. ఇందులోకి నేను అల్లం ముక్కలు ఇలాగ పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నా. మనం తినడానికి కూడా చాలా బాగుంటాయి మధ్య మధ్యలో. ఇక్కడ నేను వెల్లుల్లి కానీ వేయట్లేదు, కావాలనుకుంటే మనం వెల్లుల్లి వేసుకోవచ్చు, అలాగే నెయ్యి వేసుకోవచ్చు, ఇంకా కావాలంటే అసఫోటిడా కూడా వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. ఇలాగ కరివేపాకు వేసుకొని మనం మొత్తం పోపునంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి.
కరెక్ట్గా సెట్ అయిపోయింది. అంతా ఒక్కసారి కలిపేసుకొని మనం రెడీ చేసుకునేటువంటి పోపు వేసుకోవడమే. పిల్లలు గ్రోత్ అవ్వడానికి చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్గా అవుతుంది. చిన్నపిల్లలకైనా కూడా కారం లేకుండా ఇలాగ చేసి పెట్టినామంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇంకా మనకి నెయ్యి వేసుకున్నా కూడా, నూనె బదులు నెయ్యి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా మనకి ప్రోటీన్స్ కిచిడి రెడీ అయిపోయింది. ఇలాగ నీళ్ళ చట్నీ వేసుకొని తిన్నామంటే, ఎక్కువ చట్నీ కలుపుకొని మనం తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఇంకా మనం పెరుగు పచ్చడి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, వేడి వేడిగా ప్రోటీన్స్ కిచిడి రెడీ అయిపోయింది.